Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే జానీ మాస్టర్ వ్యవహారంలో ఇప్పుడు మరింత వేడెక్కుతుంది రోజు రోజుకి. సో చాలా మంది వచ్చి చాలా మాట్లాడుతున్నారు. వాస్తవానికి అసలు నిజాలు ఏంటి? సో మనతో ఎక్స్క్లూజివ్గా ఇవి డీటెయిల్స్ అనేవి షేర్ చేయడానికి నట్టి కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడుతాం. నమస్కారం సార్.
నమస్తే.
జానీ మాస్టర్ వ్యవహారంలో చాలామంది అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. సో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మా అసోసియేషన్ ఇష్యూ తీసుకోండి. అక్కడ తమ్మారెడ్డి గారు ఎప్పటి నుంచో పెద్దవాళ్ళు, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. వాస్తవానికి ఏంటంటే ఆయనది జానీ మాస్టర్ది కార్డు తీసేయాలి. ఆల్ ఇక్కడ జస్ట్ జానీ మాస్టర్ ఆరోపణలు మాత్రమే ఎదుర్కొంటున్నారు. వాస్తవానికి ఇంత అంటే ఒక ఒకవైపు ఇంత అంటే ఒక ఏది జరిగినా సరే ఒక రిపోర్ట్, ఒక నివేదిక ఉందంటే అది చాలా ట్రాన్స్పరెంట్గా జరగాలి. అంతేగాని ఒక కేసు పెట్టినంత మాత్రాన అసలు అక్కడ ఏ కేసు పెట్టారో కూడా జీరో సెక్షన్ పెట్టారు అక్కడ. వాస్తవానికి ఫస్ట్ ఎఫ్ఐఆర్ కాపీలో ఫలానా ఫోర్ ట్వంటీ అనో ఇంకొకటి ఇంకొకటో యాడ్ చేయలేదు. యాడ్ చేయకుండా వీళ్ళు ఈయన నిందితుడని తేల్చేశారు. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు ఒక సినీ ఇండస్ట్రీ పరంగా?
ఒకటి మా అసోసియేషన్ కాదు, మొత్తం టోటల్గా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అన్నీ కలిపి మా ఫిలిం ఛాంబర్కి ఒక రెండు వేల పద్దెనిమిదిలో ఒక కమిటీ ఫామ్ చేశారు. ఆ కమిటీలో చాలామంది ఉంటారు. ఆ కమిటీలో అప్పుడు నేను కూడా ఎక్స్ అప్పుడు ఎక్స్ చైర్మన్ చైర్మన్గా ఉండేవాడిని.
ఓకే.
ఇది సెక్టర్ ప్రొడ్యూసర్ సెక్టర్ చైర్మన్గా ఉండేవాడిని. అప్పుడు ఆ కమిటీలో కొంతమందిని సుప్రియ గారిని కానీ, అలాగే స్వప్నాదత్ గారిని కానీ, కొంతమంది మొత్తం లేడీస్కి చాలామంది ఇబ్బందులు పడుతున్నారని కంప్లైంట్లు వస్తేప్పుడు మనం పెట్టడం జరిగింది. ఆ దాంట్లో కమిటీ వేయడం జరిగింది. ఏ ఒక్కటి వచ్చినా కూడా మీరు చెప్పుకుంటే మీది పేరు బయటకు పెట్టకుండా జాగ్రత్తగా ఇన్వెస్టిగేషన్ చేసి అది reported submitted is court government గవర్నమెంట్కి చేసి మేము మొత్తం మీకు ఏమేం కావాలో అవన్నీ కూడా మేము చేయగలం, అది సీక్రెట్గా మీ పేరు ఉంచగలము అనేది మనం చెప్పడం జరిగింది. నెంబర్ వన్. అక్కడ నిజంగా ప్రాథమిక విచారణ నిజంగా అక్కడ జరిగింది అనుకుంటప్పుడు కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి ఇమ్మని చెప్తాం. అక్కడ దాకా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత నిజంగా జరిగింది అనుకుంటే కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి ఇమ్మని చెప్తాం. పోలీస్ స్టేషన్ వారు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటారు, కోర్టు తర్వాత రూల్ ప్రకారం యాజ్ పర్ లా ఏముందో చేసుకుంటూ వెళ్తారు. ఆ రిపోర్ట్ బయట పెట్టడానికి కానీ, ఆ రిపోర్ట్ మనం ప్రెస్ మీట్ పెట్టడానికి కానీ, ఒకరు తప్పు చేశారు ఒకరు కరెక్ట్గా ఉన్నారని నిజ నిర్ధారణ చేసే రైట్ మనకు లేదు. ఆ రై ఆ నిజ నిర్ధారణ ఎప్పుడైతే మనం చేసామో ఆ ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద ఆ ఇన్ఫ్లుయెన్స్ పడిపోతుంది ఆటోమేటిక్గా. ఛాంబర్ ఎప్పుడైతే కమిటీ ఒక మనిషి నిందితుడు అని ఎప్పుడైతే నువ్వు చెప్పేశావో ఆటోమేటిక్గా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీదకి ఆ ఇన్ఫ్లుయెన్స్ వెళ్ళిపోతుంది. ఆ ఇన్ఫ్లుయెన్స్ వెళ్ళిపోయి ఆ ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా జరగకుండా వన్ సైడ్ జరుగుతుంది.
ఇంకెన్నాళ్ళు మహిళా పక్షపాత సమాజంగా మంది ఉంటుంది అంటారు?
నో నో నేను ఏమంటున్నానంటే అది అది కరెక్ట్ కాదు. దాన్ని ఆ భర తమ్మారెడ్డి భరద్వాజ్ అనే ఒక వ్యక్తి ఆయన స్వార్థం కోసం సుకుమార్ గారు ఆయన కంప్లైంట్ ఎందుకు ఫోన్ చేయమన్నాడు, ఆయన ఈ అమ్మాయి సుకుమార్ గారు చెప్పడం, సుకుమార్ గారు చెప్పిన తర్వాత ఇదంతా కూడా ఒక తమ్మారెడ్డి భరద్వాజ డ్రామా ప్లే చేశాడు.
హ్మ్. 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 Exactly.
Drama plays drama.
హ్మ్.
ఒక వ్యక్తికి సపోర్ట్ చేస్తూ అక్కడ పోలీస్ స్టేషన్ కూడా మనోడు ఇంప్లుయెన్స్ అంటే ఇన్వెస్టిగేషన్ కూడా కరెక్ట్గా జరగకుండా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి కూడా అంటే ఇంప్లుయెన్స్ చూపించాడు. అంటే యా యా అదే నేను అంటున్నాను.
అంటే ఒక్క రోజులో జరిగిపోయిందా సార్ ట్రాన్స్‌పరెంట్‌గా అక్కడ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు?
అక్కడ ఏమవుతుందంటే ఆ వ్యక్తి ఎప్పుడైతే ఒక వ్యక్తి కార్డు సస్పెండ్ చేసి ఇంకో వ్యక్తిని నిజాయితీ పరురాలని అంటే it's correct కాదు.
హ్మ్. హ్మ్.
Victim is okay, victim is accepted.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ నిజ నిర్ధారణ బయటికి రావాలి అంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాలి, కోర్టు డిసైడ్ చేయాలి, మనం బయట పెట్టకూడదు.
సార్ ఇక్కడ నా
మనం కార్డులు రెండూ సస్పెండ్ చేయాలి.
యాహ్!
ఇది నిజ నిర్ధారణ తేలిన దాకా ఇద్దరికి ఏ షూటింగులు ఇవ్వకూడదు, ఏ షూటింగులో వీళ్ళు పాల్గొనకూడదు.
అవును. హ్మ్.
అలాగే అలా మనం చేసి, ఎందుకంటే మనకి వీళ్ళిద్దరూ వెళ్ళిపోయినంత మాత్రం ఇండస్ట్రీ ఆగిపోదు. ఇండస్ట్రీ మనం మొత్తం టోటల్గా ఇండస్ట్రీలో ఇలాంటి కంటే పెద్ద డ్యాన్స్ మాస్టర్స్ ఉన్నారు కనుక అమ్మాయి కంటే కొరియోగ్రాఫర్ నెంబర్ వన్ కొరియోగ్రాఫర్స్ ఉన్నారు కనుక ఇవన్నీ నేనేమంటానంటే ఇది తమ్మారెడ్డి భరద్వాజ ఆడిన డ్రామా.
సరే, ఇప్పుడు ఈ ఇష్యూలో యాహ్! హ్మ్. హ్మ్.
తమ్మారెడ్డి భరద్వాజకి ఏంటంటే అది జానీ మాస్టర్ మీద కోపం.
హ్మ్.
జానీ మాస్టర్ని ఎలాగైనా సరే ఆయన ఎక్స్ ఫెడరేషన్ ప్రెసిడెంట్గా చేశాడు.
అవును.
ఆయనకు అన్నీ తెలుసు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు.
చాలా పెద్దాయన కూడా.
పదహారు సంవత్సరాల అమ్మాయి కార్డు ఇవ్వకూడదని తెలుసు, పదహారు సంవత్సరాల అమ్మాయికి షూటింగ్లో యాక్ట్ చేయించకూడదని తెలుసు, పదహారు సంవత్సరాల అమ్మాయికి తల్లి తల్లి తోడు లేకుండా బయటికి తీసుకెళ్ళకూడదని తెలుసు, పదహారు సంవత్సరాల అమ్మాయికి ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ ఇవ్వకూడదని తెలుసు, సింగిల్ రూమ్ ఇవ్వకూడదని తెలుసు, డబుల్ రూమ్ ఇస్తున్నప్పుడు ఎందుకు ఇస్తున్నారో తెలుసు, అన్నీ తెలిసినవాడు ఇవన్నీ తెలుసుకున్న మేకింగ్ వీడియోస్ ఇన్ని వందల సినిమాలు అమ్మాయి చేసేటప్పుడు ఆ మేకింగ్ వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేసుకొని, ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇంతకుముందు వీడియోలు అన్నీ మనం చెక్ చేసుకొని, మన రెండు వేల పంతొమ్మిది ఆ అమ్మాయిని మైనర్గా ఉండేవాడు మానభంగం చేస్తూ సో మెనీ టైమ్స్ ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతూ, బాధ పెడుతూ, కష్టపెడుతూ, భయభ్రాంతులు చేస్తున్నప్పుడు ఆ అమ్మాయి ఒక్క రోజైనా మరి మన ఆ అమ్మాయి అంతమంది హీరోలతో చేస్తున్నప్పుడు జానీ మాస్టర్ అసిస్టెంట్గా ఎక్కడా కూడా ఆమెకు అదర్ లేదు, బెదర్ లేదు, ఇంకా లేదు, ఇంకా మాస్టర్ అసిస్టెంట్గా కాకుండా is a bed relationship, big రిలేషన్షిప్లో ఉన్నట్టే ఆ ఫొటోస్ అన్నీ కనబడుతున్నాయి తప్ప, నో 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 అవన్నీ కనబడుతున్నాయి తప్ప ఆమెకి నాకు తెలిసి ఇక్కడెక్కడ చిత్రహింసలు కనబడినట్టు కనబడట్లేదు.
హ్మ్. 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 సార్ ఈ ఇష్యూలో హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి మనం, ఇవన్నీ పరిగణలో తీసుకోవాలి.
ఎగ్జాక్ట్‌లీ.
తీసుకొని ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ ఏమీ జరగకుండానే ఆయన ఎలాగా డైరెక్ట్గా మాస్టర్ కార్డు క్యాన్సిల్ చేస్తాడు?
ఇంకా ఆర్థిక సహాయం కూడా సంథింగ్ ప్రకటించినట్టున్నారు.
అది ఆ ఇద్దరికి కార్డు క్యాన్సిల్ చేసి ఇన్వెస్టిగేషన్ పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టు డిసైడ్ చేయాలి.
హ్మ్. అవును.
కనుక నేను అమ్మాయిది ఆ కేసుల కోసం నేను మాట్లాడట్లే, ఎందుకంటే పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఆ అమ్మాయి విక్టిమ్, I'm accepted.
హ్మ్.
ఆ అమ్మాయికి అన్యాయం జరగవచ్చు, నిజంగా మాస్టర్ తప్పు చేస్తే మాస్టర్ శిక్ష కోర్టు వేస్తుంది.
అవును.
శిక్షిస్తారు. ఇవన్నీ నేను కాదని చెప్పట్లేదు, అరెస్ట్ చేశారు. పోక్సో చట్టం కంపల్సరీ వర్తిస్తుంది కాబట్టి అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయి ఆ రోజు మా ఆ అమ్మాయికి మెచ్యూరిటీ లేదు, అంటే మైనర్ మైనర్ కాబట్టి ఆ అమ్మాయి ఆ అమ్మాయికి ఒప్పుకున్నా, ఆ అమ్మాయి ఇష్టంతో వెళ్ళినా అది కానీ నిజంగా జరిగి ఉంటే కంపల్సరీ ఆ రేప్ కింద లెక్క. కనుక ఆ రోజు మరి ఆ వెళ్ళిన వాళ్ళు, ప్రోత్సహించిన వాళ్ళు ఎవరు, ఆ రోజు షూటింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరు, వాళ్ళందరి మీద కేసు పెట్టారు, వాళ్ళ తల్లి మీద కేసు పెట్టాలి. తల్లి ప్రోత్సహించి పంపించిందేమో, తల్లి ప్రోత్సహించి బలం పంపి ఉన్నదేమో, తల్లి లేకుండా మైనర్ మనిషి ఎందుకు వెళ్తుంది? ఇవన్నీ కూడా ఒక్కసారి అనుమానాలతో అవతీస్తున్నాయి.
అవును.
ఇక్కడ భరద్వాజ్ గారు డైరెక్ట్గా వన్ సైడ్ చెప్పడం ఇది ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అక్కడ.
అవును. వారు వన్ సైడ్ ఇచ్చేసారు. అవును. అవుతుంది.
కనుక ఇవన్నీ కూడా మనం తప్పు, భరద్వాజ్ చాలా తప్పు. ఇది కమిటీ అనేది రిపోర్ట్ బయట ప్రెస్ మీట్ పెట్టకూడదు, రిపోర్ట్ మీరు సబ్ బయటకు చెప్పకూడదు.
సార్ చి- చి- చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ మీ వీడియోస్ కామెంట్స్లో ఏమొస్తున్నాయంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నారు. కామెంట్స్లో నెటిజన్స్ ఏమంటారంటే లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూలో ఆర్జే శేఖర్ బాషా వచ్చి కేసు ఎలా తిరిగిందో ఇక్కడ ఇక్కడ ఆ అమ్మాయి విక్టిమ్ ఎవరైతే ఉందో ఇంకా జానీ మాస్టర్ వీరిద్దరి మధ్యలో నట్టి కుమార్ ఎంటర్ అయ్యాడు. సో కేసు మొత్తం తిరిగిపోద్ది. స్టార్టింగ్లో లావణ్య చెప్పింది విన్నారు, తర్వాత ఆర్జే శేఖర్ చెప్పింది విన్నారు, రాజ్ తరుణ్ ఓకే అని తేల్చారు. సో ఇక్కడ కూడా ఆ విక్టిమ్ మాటలు విన్నారు, కేసు పెట్టారు, కనీసం ఆ అమ్మాయి కనీసం బయటకు కూడా రాలేదు ఇప్పటివరకు. నేను పర్సనల్గా రాయదుర్గం ఆ సిఐ కాల్ చేస్తే ఎవరైతే కేసు డీల్ చేస్తున్నారో ఆయన కాల్ చేస్తే లేదు విక్టిమ్ బయటికి రానంటుంది, దయచేసి మీడియా మిత్రులు నా నా- నా విన్నపం ఏంటంటే ఆవిడ్ని ఎక్కడ కూడా కోట్ చేయకండి ప్లీజ్ అని చెప్పి అన్నారు. సో చాలా ఛానల్స్ వేస్తున్నాయి అనుకోండి, వేరే విషయం. కానీ ఇప్పుడు ఆ, సబ్- అంటే మీరు వచ్చారు కాబట్టి ఈ కేసు ఏమైనా టర్న్ అయ్యే అవకాశం ఉందా?
మళ్ళీ మీకు చెప్తున్నాను, నెటిజన్స్ ఎవరైతే చేసిన వాళ్ళు కూడా చెప్తున్నాను, జానీ మాస్టర్ గారు ఎవరో నాకు తెలియదు, జానీ మాస్టర్ గారి వైఫ్ ఎవరో తెలియదు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఎందుకు తెలియదు అంటున్నానంటే నేను జానీ మాస్టర్ గారితో నేను షూటింగ్స్ చేయలేదు. ఎందుకంటే నేను సోమని మొత్తం శేఖర్ మాస్టర్తో అందరితో షూటింగ్లు చేశాను, ఆంటోనీతో చేశాను, అందరితో చాలా పెద్ద పెద్ద మాస్టర్తో చేశాను నేను, తారా మాస్టర్తో కూడా నేను షూటింగ్లు చేశాను.
ఉమ్.
నేను జా నేను యాక్చువల్గా జానీ మాస్టర్తో నేను షూటింగ్లు చేయలేదు. ఏ సందర్భంలో చేయలేదు, ఎందుకు చేయ అవసరం లేదు, మనకు అవసరం లేదు, కానీ చేయలేదు షూటింగ్స్.
ఉమ్.
వాళ్ళ మిస్సెస్తో కూడా నేను షూటింగ్స్ చేయలేదు, వాళ్ళెవరో నాకు పరిచయం కూడా లేదు. ఇక్కడ ఈ అమ్మాయి ఎవరో పరిచయం లేదు.
ఉమ్.
ఇక్కడ నేను ఓన్లీ ఇండస్ట్రీ కోసం, ఇండస్ట్రీలో ఆడబిడ్డలు, అక్క చెల్లెళ్ళు వాళ్ళు పడుతున్న బాధ, వాళ్ళు పడుతున్న మనోవేదన, వాళ్ళు పడుతున్న కష్టం, మన కింద ట్రోలింగ్ చూస్తూ ఉంటే ఇండస్ట్రీలో అందరూ ఇలాంటి వాళ్ళు ఏంట్రా, మన డబ్బులు ఇస్తే వస్తారా, మనం ఏం చెప్తే వస్తారా అని ఒక చిన్న చిన్న కామెంట్స్ చూసి నాకు బాధ అనిపించి, నా ఇండస్ట్రీ కలమ్మ తల్లి తిండి పెడుతుంది, మనకు అన్నం పెడుతుంది, ఈరోజు మన అందరినీ ఆదరిస్తుంది, మా అక్క చెల్లెలు అందరూ ఎంతోమంది నిజాయితీగా రాత్రనక పగలనక కష్టపడి వస్తే ఈ షూటింగ్ టాలెంట్ ఉపయోగించుకుంటూ వస్తున్నారే, ఎవరో ఒకరు చేసిన తప్పుకి మనం ఇండస్ట్రీ అంతా బదనాం అవ్వాలా, ఇలా కష్టంగా ఇలా ఇంత దారుణంగా ఉంది, ఈ విధంగా మనం మనం ఇవ్వడం తప్పు కదా అనే ఉద్దేశంతోనే నేను రావడం జరిగింది.
ఉమ్. ఎగ్జాక్ట్లీ. అవును.
ఆ వచ్చే ముందు నేను యాక్చువల్గా ఈ అమ్మాయి ఏంటి, అసలు మొత్తం టోటల్గా ఇన్స్టాగ్రామ్స్ ఏంటి, మొత్తం వీడియోస్ ఏంటి, చరిత్ర ఏంటి, ఈ డీటెయిల్స్ ఏంటి, నాకు ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి నేను ఇన్వెస్టిగేషన్ అంటే నాకు కొంచెం బాగా ఇష్టం. దాంట్లో నేను అన్ని నిజ నిర్ధారణ చూసుకోకుండా నేను వచ్చి మాట్లాడేసి ఎవరి మీద ఒక నింద వేయను, నేనేం వేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే నా మీద ఏమైనా డిఫర్మేషన్ అన్నా I'm proof చేసుకొని ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా పెట్టగల దమ్ము నాకు ఉంది.
హ్మ్.
ఎందుకంటే నేను కొన్ని కొన్ని ఆధారాలతోనే మాట్లాడగలుగుతాను. ఇక్కడ జానీ మాస్టర్ మీద కుట్ర జరుగుతుంది అనేది మాత్రం వాస్తవం. ఈ కుట్ర కోణం జరుగుతుంది.
ఎగ్జాక్ట్‌లీ.
దాంట్లో మూల విరాట్ తమ్మారెడ్డి భరద్వాజ్ సుకుమార్ గారు ఆయనకు ఫోన్ చేసింది వాస్తవం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు సంవత్సరాల నుంచి సుకుమార్ గారు ఆ అమ్మాయి వేధింపులు పడుతుంటే, బాధపడుతుంటే, కష్టపడుతుంటే మరి జానీ మాస్టర్తో షూటింగ్ చేసే సుకుమార్ గారు కానీ ఎవరు కూడా ఆ రోజు ఆ అమ్మాయి బాధ వేదన వినకుండా ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత వన్ మంత్ బిఫోర్ ఆమెకి డ్యాన్స్ కొరియోగ్రాఫర్గా కార్డు వచ్చినప్పుడు సుకుమార్ గారికి గుర్తొచ్చిందా, జానీ మాస్టర్ అన్యాయం చేస్తున్నాడు, జానీ మాస్టర్ బాధపడుతున్నాడు, జానీ మాస్టర్ వేధింపులు చేస్తున్నాడు అని చెప్పి భరద్వాజ్ గారికి చెప్పడం, భరద్వాజ్ గారు ఇమీడియట్లీ నాలుగు రోజులు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ అయిపోవడం, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం.
హ్మ్.
Police station complaint is right.
హ్మ్.
ఎందుకంటే పోలీస్ స్టేషన్ అనేది మన ఇన్వెస్టిగేషన్కి మనం ప్రాథమిక సమాచారం కంపల్సరీ తీసుకుంటారు, స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు.
అవును. అవును.
రికార్డ్ చేసిన తర్వాత ప్రాథమికంగా మొత్తం టోటల్గా వాళ్ళకు కొంత సమాచారం తీసుకున్నాక అది ఎఫ్ఐఆర్ జీరో ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత అది నిజ నిర్ధారణ కొంతలో అనుకున్నాక అరెస్ట్ చేసి పార్టీ వన్ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేసిన తర్వాత దాంట్లో నాన్ బెయిలబుల్ ఉన్నాయి కాబట్టి అప్పుడు మన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి షార్ట్ షీట్ ఫైల్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
Is a ప్రక్రియ, is court.
అవును.
ఇది ఇది మనం రాత్రి రాత్రి ఒక మనిషిని ముద్దాయి, ఒక మనిషి తప్పు చేశాడని కార్డు ఎలా సస్పెండ్ చేస్తాం? ఇక్కడ తప్పు జరుగుతుంది, ఇక్కడ కుట్ర జరుగుతుంది.
సార్ ఇక్కడ ఇక్కడ సార్ ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి
ఇంకో మాట, ఆ అమ్మాయికి కార్డు ఆ కార్డుకు సస్పెండ్ చేయకుండా సినిమాలో అల్లు అర్జున్ గారు, నేను అమ్మ మీకు మా సంస్థ నుంచి మీకు కోఆపరేషన్ చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరు ఇవ్వట్లేదు అని అంటున్నారు, ఇవ్వను ఇవ్వనివ్వని అంటున్నారు, ఎవరు సొత్తు కాదు ఇండస్ట్రీ, మీకు టాలెంట్ ఉంది, మా కంపెనీ సినిమాలు మీకు ఇస్తామమ్మా అని చెప్పి ప్రోత్సహించారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ హండ్రెడ్ పర్సెంట్ ఆ అమ్మాయి విక్టిమ్కి ప్రోత్సహించడం తప్పులేదు.
హ్మ్.
కానీ దయచేసి నేను అల్లు అర్జున్ గారు నా రిక్వెస్ట్ ఏంటంటే, సార్ ఇద్దరికి ఎవరు ఎవరు తప్పు ఎవరు తేడా అని తెలియకుండా మనం దయచేసి వాళ్ళిద్దరినీ అవేసులో పెట్టి ఫర్దర్గా వాళ్ళు ఎవరు నిజం ఎవరు అబద్ధం కోర్టు వారు పోలీస్ స్టేషన్ వారు తేల్చిన తర్వాత మనం వాళ్ళని మనం ఏమైనా వాళ్ళకి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్ అల్లు అర్జున్ గారికి.
హ్మ్. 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 సో, ఫ ఫ సో, ఫైనల్‌గా నా క్వెషన్ ఏంటంటే హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఇన్ఫ్లుయెన్స్డ్ ఆ అమ్మాయికి మొత్తం టోటల్గా జానీ మాస్టర్ గారి కంపెనీలన్నీ కూడా మొత్తం ఆ అమ్మాయి కొరియోగ్రాఫర్గా, బెస్ట్ పర్ఫార్మెన్స్ కొరియోగ్రాఫర్గా అందరూ ఒప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక అన్ని కంపెనీలు లాక్కొని ఆయన నడి రోడ్డు మీద పడేద్దాం అని డిసైడ్ అయ్యి కొంతమంది బ్యాక్గ్రౌండ్ కుట్రతో ఆ అమ్మాయికి ముందుకొచ్చి జరుగుతుంది.
Sir yeah!
ఇది వాస్తవం, ఇది వాస్తవం.
Yeah!
నేను ఇది జరిగిందా జరగలేదా, లేకపోతే ఐదు సంవత్సరాల నుంచి ఆమె వేధింపులు భరించిందా, మేకింగ్ వీడియోస్ తీయండి, తీయండి మేకింగ్ వీడియోస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి మేకింగ్ వీడియో మన దగ్గర ఉంటుంది, ప్రతి యూట్యూబ్ ఉంటుంది, ప్రతి ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
హ్మ్.
తీద్దాం, తీసి అప్పుడు అన్నీ ఒక్కసారి ఇన్వెస్టిగేషన్ చేయండి.
యాహ్! సార్ ఫ ఫ హ్మ్.
ఇన్వెస్టిగేషన్ చేసి ఫస్ట్ మైనర్గా ఉండేటప్పుడు అత్యాచారం జరిగి ఉంటే ఫస్ట్ కేసు తల్లి మీద తీసుకెళ్ళి లోనేయాలి.
హ్మ్.
తల్లి ప్రోద్బలంతోనే, తల్లి ఇన్ఫ్లుయెన్స్తోనే కూడా వెళ్ళి ఉండొచ్చు కదా.
అవకాశం ఉంది.
తల్లిని ముందు ఎందుకు కేసు పెట్టలేదు?
అవును.
అప్పుడు ఎవరైతే అక్కడ లొకేషన్లో ఉన్న ప్రోద్బలంతో డైరెక్టరు, ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ వాళ్ళందరినీ ఎందుకు కేసు పెట్టలేదు? మరి తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి తెలియదా? ఆయన ఎక్స్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన మొత్తం కార్డు ఇవ్వకూడదు, పదహారు సంవత్సరాలు ఇవ్వకూడదు అని తెలియదా? ఇచ్చిన వాళ్ళ మీద ఎందుకు కేసు పెట్టలేదు? ఇచ్చిన వాళ్ళ మీద కేసు ఎందుకు మీ ఛాంబర్ నుంచి చెప్పలేదు? మీ కమిటీ ఎందుకు రికమెండేషన్ చేయలేదు తప్పు జరిగినప్పుడు? అంటే ఇది ఒక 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 మొత్తం టోటల్ కుట్రలో భాగమై ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈయన ఇరికిద్దాం అని ఒక ప్లానింగ్ ప్రకారం జరిగింది. కనుక పోలీసులు నిరపక్షపాతంగా వ్యవహరించి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి నిగ్గు తేల్చాలనేది మా మనవి. కనుక రెండోది ఏమంటే ఇండస్ట్రీలో అందరూ అలాంటి వాళ్ళు కాదు.
అవును. హ్మ్.
ఇండస్ట్రీలో ఎవరో ఒకరు తప్పు చేస్తే నీ స్వార్థం కోసం అర్ధరాత్రి అడ్డదారిలో తొక్కుదామని చెప్పి, రాత్రి రాత్రి నువ్వు డ్యాన్స్ మాస్టర్ అయిపోదామని చెప్పి మీరు స్వార్థంతో మీ ఇద్దరు రిలేషన్షిప్లో మీరు ముందుకొచ్చి మీకు విభేదాలు వచ్చాయి కాబట్టి ఈరోజు బయటకు వచ్చి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. నేనేమంటున్నానంటే ఆ అమ్మాయి విక్టిమ్ అవ్వచ్చు, I'm supported, కానీ తప్పు జరిగితే జానీ మాస్టర్ గారికి శిక్ష పడుతుంది, ఎవరైనా శిక్ష పడుతుంది, ఎందుకు పడదండి? కనుక తప్పు చేస్తే శిక్ష కంపల్సరీ అనుభవిస్తారు.
ఇప్పుడు లైఫ్ వేయాలంటున్నారు సార్ జానీ మాస్టర్‌కి.
అది అది చట్టం చెప్తుందండి, మనమేం చెప్పలేము.
హ్మ్.
మనం చట్టం కదా అది డిసైడ్ చేస్తుంది, నెంబర్ వన్.
హ్మ్.
రెండోది, అసలు ఏమీ చెప్పకుండా ఏమీ చేయకుండా మనం ఛాంబర్ నుంచి మన కమిటీలో నుంచి one time report press meet పెట్టి బయటికి ఎలాగ అనౌన్స్ చేస్తారు?
హ్మ్.
అది పోలీస్ స్టేషన్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి ఇన్ఫ్లుయెన్స్ అవ్వదా? అది వన్ సైడ్ అయిపోదా?
ఆ రోజున ఆ రోజున ఆ ప్రెస్ మీట్‌కి ఒక్క పాజిటివ్ కామెంట్ రాలేదు సార్ కింద.
ఎందుకు వస్తుంది?
నేను గంట చూసాను ప్రెస్ మీట్ అది.
అవును,
లైన్‌లో తిట్టినోడే తప్ప తిట్టనోడు లేడు సార్ ఆ రోజున. హ్మ్.
ఎందుకంటే వన్ సైడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అవును.
ఇద్దరికీ న్యాయం చేయాలంటే రెండు కార్డులు అబెన్స్లో పెట్టి వాళ్ళకి న్యాయం పోలీసు వారిని చేయమని మనం రికమెండ్ చేయాలా?
హ్మ్.
రికమెండ్ చేసి ఇద్దరిది మీ నిజ నిజాలు తేల్చండి అని చెప్పాలా? As per court, as per law, అంతే తప్ప మనం ఓన్లీ అమ్మాయి విక్టిమ్కి కాపాడటానికి మాత్రమే ఉన్నాం.
Sir ఇక్కడ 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 common man point of వ్యూలో ఏంటంటే హ్మ్.
మనం ప్రాథమిక సమాచారం తీసుకొని ఆ అమ్మాయికి న్యాయం జరిగింది అనుకుంటే పోలీస్ స్టేషన్కి పంపించిన దాని దాకే ఉన్నాం, అంతే తప్ప మనం మనమే జడ్జిమెంట్ ఇచ్చే రైట్ మనకు లేదు అని మాత్రం నేను చెప్పగలుగుతాను.
యాహ్! సార్ ఇక్కడ ఇక్కడ కామన్ మ్యాన్ పాయింట్ ఆఫ్ ఏంటంటే చాలామంది ఆహ్, అంటే ఇప్పుడు అమ్మాయి ఒక అమ్మాయి బయటకొచ్చి నాకు అన్యాయం జరిగిందంటే వింటారు ఎవరైనా. కానీ ఈ అమ్మాయి చెప్పేదేంటి? నేను మైనర్‌గా ఉన్నప్పుడు నా మీద అత్యాచారం చేశాడు, లైంగికంగా వేధించాడని చెప్పి. సరే ఆ అమ్మాయి ఆహ్, సిక్స్‌టీన్, సెవెంటీన్ అప్పుడు వేధించాడు. ఫైన్. ఒక ఇప్పుడు ఒక అమ్మాయి ఆహ్, ఎవరన్నా వేధింపులు గురి చేస్తున్నారంటే తను ఉన్న వర్క్ లొకేషన్ గాని, ఇంకొక రిలే రిలేటివ్స్ కానివ్వచ్చు, ఇంకెవరైనా కానివ్వచ్చు. మహా అయితే ఒక నెల భరిస్తది, రెండు నెలలు భరిస్తది, మహా అయితే సంవత్సరం భరిస్తది. ఐదు, ఆరు ఏళ్ళు భరిస్తదా?
నేను అదే కదా అంటున్నాను.
హ్మ్.
ఈ ఐదారు ఏళ్ళు ఆమె మేకింగ్ వీడియోస్ ఎన్ని వందల సినిమాలు చేసింది జానీ మాస్టర్ గారు అసిస్టెంట్గా.
హ్మ్.
జానీ మాస్టర్ గారు హోటల్స్ ఎక్కడ, ఆమె రూమ్ ఎక్కడ, ఆమె మొత్తం టోటల్గా వాళ్ళ మదర్ ఎక్కడ, ఆమె మళ్ళా టోటల్గా జానీ మాస్టర్ గారు మొత్తం టోటల్గా ఆమె ఆమె ఇన్స్టాగ్రామ్ ఏంటి, ఆమె మొత్తం ట్విట్టర్స్ ఏంటి, ఆమె మొత్తం జానీ మాస్టర్ గారితో ఎక్కడైనా చూసిందా, మేకింగ్ వీడియోస్లో ఆమెకు ఎక్కడైనా భయపిస్తున్నట్టు కనబడుతుందా, ఎక్కడైనా భయం భయం ముఖం కనబడుతుందా, లేకపోతే is relationship is big రిలేషన్షిప్లో కనబడుతున్నారా, వాళ్ళు మంచి ఆలోచనతో ఉన్నారా, మంచి అవగాహనతో ఉన్నారా, మంచి డ్యాన్స్ అసిస్టెంట్గా డ్యాన్స్ మాస్టర్గా ఉన్నారా, ఇవన్నీ ఒక్కసారి తీయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ తీసి ఇన్వెస్టిగేషన్ పోలీసు వారు చేసిన తర్వాత ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పు చేయలేదు, ఆ రోజు ఒక నిజంగా కానీ అక్కడ జరిగి ఉంటే అవన్నీ రిపోర్ట్స్ రావాలి, ఇంకా మొత్తం టెస్టులు జరగాలి, ఇవన్నీ జరగాలి, చాలా ఉన్నాయి, ఇవన్నీ చాలా ఉన్నాయి.
హ్మ్. అవును. చాలా చాలా ప్రాసెస్ ఉంది ఇంకా.
ఇవన్నీ ప్రాసెస్లు అన్నీ అయిన తర్వాత అదంతా కోర్టు వారు డిసైడ్ చేస్తారు, మనం కాదు డిసైడ్ చేసేది.
సార్ ఫైనల్‌గా నాకు ఒక ఒకటి చెప్పండి.
చట్టం తన పని తాను చేసుకుని పోతుంది.
యాహ్! యాహ్! యాహ్!
మనం ఏమంటున్నామంటే ప్రాథమికంగా మా ఇండస్ట్రీ పరువు తీస్తున్నారు, మా ఇండస్ట్రీలో ఉన్న ఆడపిల్లలందరికీ అవమానం జరుగుతుంది, రేపు ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి, రేపు ఆడపిల్లలకు మొత్తం అవమానం జరుగుతుంటే రోడ్డు మీద ఈ మొత్తం టోటల్గా కిందన పెడుతున్న ఏదైతే ఉందో ఈ కామెంట్స్ తీసుకొచ్చి ఆడపిల్ల సినిమాలో అంతా ఆడపిల్లలంతా ఇలాంటి వాళ్ళే, సినిమాలో ఉన్న ఆంటీలంతా ఇలాంటి వాళ్ళే, ఇలాగే వస్తున్నారు అంటుంటే వాళ్ళు బాధపడుతూ రేపు వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు, లేకపోతే వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలాగవుతాయి, ఇవన్నీ బాధపడుతుంటే ఆడ పిల్లల అక్కా చెల్లెలు బాధ అను పడలేని పరిస్థితుల్లో ఇండస్ట్రీ కోసం నేను వచ్చిన తప్ప నేను వీళ్ళ నేను జానీ మాస్టర్ గారికి సపోర్ట్గా రాలేదు, ఆ అమ్మాయికి సపోర్ట్గా రాలేదు, ఇద్దరికీ సపోర్ట్గా రాలేదు.
ఒక హ్మ్. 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 అవును. సార్ నా హ్మ్.
నాకు ఒక్కటే ఇండస్ట్రీ అనేది మాకు చిన్నప్పటి నుంచి ఫుడ్ పెట్టింది.
హ్మ్.
ఇండస్ట్రీలో మాకు కూడా మేము అందరూ అక్క చెల్లెళ్ళలాగే మాకు కూడా మాకు హీరోయిన్లు కానీ అందరూ కూడా మాకు సొంత అక్క చెల్లెల కింద ఉన్నారు, అందరూ కూడా అందరూ కూడా మా ఆప్తులుగానే ఉన్నారు.
హ్మ్.
కనుక అందరూ ఇలాగే చేస్తారు ఇలాగే చేస్తారు, ఎవరు టాలెంట్ ఉంటే వాళ్ళు టాప్ టాప్ రేంజ్కి వెళ్ళి వచ్చారు. ఈరోజు ఒక్కసారి టాలెంట్ ఉంటే రాత్రనగా పగలనగా లైట్ల దగ్గర కష్టపడి చేస్తూ వస్తే వాళ్ళకి ఈరోజు ఐదు పెరుక్కుంటూ వచ్చారు తప్ప టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరు ఆగలేదు.
అవును.
ఇలాగ అవమానాలు ఎత్తుక్కుంటూ అడ్డదారిలో వచ్చిన వాళ్ళు నాకు తెలిసి ఎవరూ లేరు.
హ్మ్.
కాస్టింగ్ కౌచ్ అనేది ఇండస్ట్రీలోనే కాదు ప్రపంచంలోనే ఉంది. అమ్మాయి అబ్బాయి వాళ్ళిద్దరూ ఇష్టపడితే వాళ్ళ రిలేషన్షిప్ ఉంటే ఎవరేం అనలేము, లవ్ చేసుకొని పెళ్లి చేసుకుంటే మనం ఏం అనలేము.
అవును.
అలాగే మనం ఇక్కడ మొత్తం టోటల్గా బలవంతకారం చేస్తే అటెంటివ్ రేప్ అంటారు.
ఎ ఎగ్జాక్ట్‌లీ. ఆ! చేయొచ్చు.
కనుక దయచేసి మనం ఇవన్నీ అర్థం చేసుకోవాలా.
సరే ఈ కేసులో ఈ కేసులో తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కానివ్వచ్చు, లేకపోతే సుకుమార్ గారు కానివ్వచ్చు, వీరిద్దరికి ఆహ్, డైరెక్ట్‌గా ఆళ్ళు సపోర్ట్ ఉన్నారనేది ఎవరు అంటే సి కళ్యాణ్ కావచ్చు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చెప్పినా మీరు డైరెక్ట్‌గా చెప్తున్నారు, వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచే టార్గెట్ మీన్స్ yeah!
నేను టార్గెట్ చేయడం కాదండి, ఆమె పి ఆమె ఇచ్చిన స్టేట్మెంట్లో ఉంది.
Yeah! Target means వాళ్ళు వాళ్ళు ఇచ్చారు కాబట్టి మీరు హ్మ్.
ఆమె ఇచ్చిన స్టేట్మెంట్లో పీడబ్ల్యూ సంజయ్ గారు చాలా క్లారిటీగా లైవ్లో ఆమె సుకుమార్ గారికి చెప్పుకుంటే సుకుమార్ గారు మొత్తం టోటల్గా భరద్వాజ్ గారికి చెప్పి భరద్వాజ్ గారి కంప్లైంట్ అమ్మాయి భరద్వాజ్ గారి దగ్గర పంపిస్తే భరద్వాజ్ గారి కంప్లైంట్ ఆ నాలుగు రోజుల తర్వాత ఐదో రోజు తర్వాత పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇప్పించింది భరద్వాజ్ గారు అని చెప్పారు.
అవును. హ్మ్.
ఇవన్నీ కూడా మనం కూడా చూసాము.
అవును,
దాని మీద నేను నిర్ధారణకు వచ్చాను, సుకుమార్ గారు అని భరద్వాజ్.
అదే అదే
కాకపోతే జడ్జిమెంట్ అనేది పోలీసు వాళ్ళు కదా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, కోర్టు కదా జడ్జిమెంట్ ఇవ్వాల్సింది.
అవును, వాళ్ళు వాళ్ళు ఇవ్వాల్సింది అది. అవును, దానికి
మీడియాలో జడ్జిమెంట్ ఇచ్చి వన్ సైడ్ ఇంప్లుయెన్స్ అంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద ఇంప్లుయెన్స్ ఎందుకు చూపిస్తున్నారు అనేది నేను అడుగుతున్నా. ఛాంబర్ మీద
వీళ్ళిద్దరికి మీ మీరు ఒక మాటలో ఏం చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇద్దరికి నేను ఒకటే మాట చెప్తానండి, ఇండస్ట్రీ చాలా గొప్పది, మీరు చాలా సీనియర్స్, మీరు చాలా గొప్పవాళ్ళు, కానీ మీ డైరెక్టర్గా మీ సినిమా మీరు తీసుకోండి. ఆల్రెడీ భరద్వాజ్ గారు సినిమాలు తీశారు, ఆల్రెడీ ఇంట్లో కూర్చున్నారు. దయచేసి మీరు ఇలాంటి వాటిల్లో మీరు వన్ సైడ్ చెయ్యొద్దు, వన్ సైడ్ సపోర్ట్ చేయొద్దు. ఇద్దరిని తప్పు ఎక్కడుందో ఒక్కసారి ఇన్వెస్టిగేషన్ పోలీసు వాళ్ళకి ఇద్దాం. పోలీసు వాళ్ళు కోర్టుకి మనం న్యాయం చేస్తే వాళ్ళు చేస్తారు, కానీ వన్ సైడ్ జడ్జిమెంట్లు ఇవ్వకూడదు. దయచేసి సుకుమార్ గారు, దయచేసి భరద్వాజ్ గారు, మీరు ఇలాంటి జడ్జిమెంట్లు ఇచ్చి పోలీసు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించొద్దు. దయచేసి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు సాఫీగా చాక్కునే విధంగా ఉండాలి తప్ప మనం ఇన్ఫ్లుయెన్స్ మనం మీ జడ్జిమెంట్ని అదే మీరు మీరే జడ్జిమెంట్ ఇస్తే ఆ judgement police influence investigation officer మీద స్టేషన్ పడుతుంది.
అవును, కాస్త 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 ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
కాబట్టి దయచేసి అలా ఇవ్వకూడదు అనేది సుకుమార్ గారికి కానీ భరద్వాజ్ గారికి కానీ నేను విన్నపిస్తూ, ఛాంబర్ ఇమ్మీడియట్లీ కూడా ఛాంబరు ఆ ఇద్దరిని సస్పెండ్ చేయాలి తప్ప ఒక్కరిని సస్పెండ్ చేయడం తప్పు.
కరెక్ట్ కాదు.
లేదంటే ఇద్దరు కార్డులు అబెన్స్లో పెట్టి ఈ కేసులు తేలిన దాకా ఉంచాలి. మనకు బోల్డ్ మంది డ్యాన్సర్స్ ఉన్నారు, ఒక్కరిని పెడితే మాత్రం మనం ఆ అమ్మాయికి మనం ఎంకరేజ్ చేస్తే మనం ఆ మాస్టర్ని అన్యాయం చేసినట్టు అవుతుంది.
Exactly.
Master ఏదైతే ఉన్నాయో కంపెనీలన్నీ ఆ అమ్మాయికి స్వార్థం చేసి స్వార్థంతో లాక్కొని ఆ మాస్టర్ గారిని నడి రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇద్దరిని కార్డులు ఆపాలి యూనియన్లకు నా విన్నపం. Thank you very much.
Yeah, thank you. So ఇది నట్టి కుమార్ గారి అనాలిసిస్. యాక్చువల్లీ ఆయన ఏమంటున్నారంటే చట్టం తన పని తాను చేసిపోతుంది, నేను ఎవరికి సపోర్ట్ కాదు, కావాలని నా పైన దుష్ప్రచారం చేస్తున్నారు. తమ్మారెడ్డి కావచ్చు, సుకుమార్ కావచ్చు, ఒక ఒక ట్రాన్స్పరెంట్గా ఉండాలి కానీ రిపోర్ట్ అనేది ఎవరికి పాజిటివ్గా ఉండకూడదు. ఆ కార్డుల విషయంలో కూడా ఈయన ఒకటే చెప్తున్నారు, ఒకరి కార్డు సస్పెండ్ చేయడం చాలా తప్పని. సో నట్టి కుమార్ గారు మా మాట్లాడిన దాని గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.